తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డైలీ వేజ్ అవుట్ సోర్స్ hostel వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని, పెండింగ్ లో ఉన్న పది నెలల జీతాలను చెల్లించాలని శుక్రవారం చర్ల మండల కేంద్రం అంబేద్కర్ సెంటర్లో ధర్నా నిర్వహించారు. అనంతరం ఎంఆర్ఓ శ్రీనివాస్ కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శి ముసలి సతీష్ మాట్లాడుతూ, గిరిజన ఆశ్రమ పాఠశాల హాస్టల్ అవుట్ సోర్స్ వర్కర్లకు గత పది నెలల నుంచి జీతాలు రాక ఇంట్లో పూట గడవని పరిస్థితిలో, రోడ్డున పడే పరిస్థితిలో పుస్తలు అమ్ముకొని జీతాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి హాస్టల్ కార్మికులకు ఏర్పడిందని ఆయన అన్నారు. లేని ఎడల ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న వర్కర్లందరినీ ఐక్యం చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డైలీ వేజ్ కార్మికులు, అవుట్సోర్స్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
వైఖరి నశించాలి. గవర్నమెంట్ మొండి వైఖరి నశించాలి. నశించాలి. వైఖరి నశించాలి.
నా పేరు ముసలిచ్చి చేతులు దులుపుకుందామని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. గా- కలెక్టర్ గెజిట్ ప్రకారం డైలీ వేజ్ వర్కర్లకు ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలని, అట్లాగే అవుట్ సోర్సింగ్ కార్మికులకు పదహారు వేల రూపాయల జీతం ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం. అవుట్ సోర్సింగ్ కార్మికులకు ఐదు వందల ఇరవై ఏడు జీవోని రద్దు చేయాలని, అట్లాగే డైలీ వేజ్ వర్కర్లకు అరవై నాలుగు జీవోని రద్దు చేసి ఇవాళ కార్మికులని ఆదుకోవాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం. డైలీ వేజ్ వర్కర్లకు గత పది నెలల నుంచి జీతాలు రాక ఇంట్లో పూట గడవని పరిస్థితిలో, ఇవాళ దిక్కుతోచని పరిస్థితిలో రోడ్లెక్కి కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లాగే అవుట్ సోర్సింగ్ కార్మికులను ఇప్పటి వరకు నలభై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేయించుకొని కనీసం పర్మనెంట్ చేయనటువంటి ఈ దొంగ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి తెలియజేస్తా ఉన్నాం.